Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను జున్ను ప్రిపేర్ చేశానండి. చూడండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలాగా జున్ను పాలు ఉంటే. సో నేను ఎలా చేశాను ఏంటి అన్నది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని జున్ను పాలు అయితే వేసుకోవాలండి. మాకైతే పాలు ఇస్తారు కదండి, వాళ్ళ ఆవు ఆ జున్ను పాలు ఇచ్చిందని చెప్పి నాకైతే ఒక లీటర్ జున్ను పాలు ఇచ్చారు. ఇది రెండో రోజు ఎప్పుడో ఇచ్చారు. సో దానికోసం అతను నాకు జున్ను పౌడర్ కలుపుకొని చేసుకో అమ్మా అని చెప్పారు. దానికోసం నేను ఈ జున్ను పాల్లో కొద్దిగా జున్ను పౌడర్ అనేది వేస్తున్నాను. చూడండి, నేనైతే ఒక టూ స్పూన్సే వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇలాగ జున్ను పౌడర్ వేసుకొని ఆ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదండి. కొద్దిగా పంచదార వేస్తున్నానండి, ఎక్కువ వేయటం లేదు. ఎందుకంటే ఈ జున్ను అనేది నేను కొద్దిగా పంచదార కొద్దిగా బెల్లంతో చేద్దాం అనుకుంటున్నాను, అందుకనే కొద్దిగా పంచదార వేసుకున్నాను. ఇప్పుడైతే నేను కొద్దిగా బెల్లం వేస్తున్నాను అనమాట. ఎందుకంటే బెల్లము పంచదార వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. సో ఒకటేలాగా చేసుకోకుండా ఇలాగ బెల్లము పంచదార వేసి చేయండి. ఈ ఈసారి చేసినప్పుడు ఇలాగ ట్రై చేయండి ఒకసారి, మీరు నాకు కామెంట్ కూడా చేస్తారు చాలా బాగా వచ్చిందని. సో ఇలాగ బెల్లం అంతా కరిగినంత వరకు నేనైతే కలుపుకున్నానండి. చూడండి, బెల్లం మొత్తం బాగా కరిగిపోవాలి, లేకపోతే ఉండలు ఉండలాగా ఉండిపోతుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం చిన్న సాల్ట్ అయితే వేసానండి, ఎక్కువ వేయలేదు, చిటికెడంత వేసాను. చూడండి, ఇప్పుడైతే బాగా బెల్లం కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఎందులో అయితే జున్ను ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోని ఇలాగ స్ట్రైనర్ పెట్టుకొని ఈ పాలన్నీ వడకెట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లం వేసాం కదా, బెల్లంలోని చిన్న చిన్నవి ఉంటాయి. సో మనం ఎంత ప్యూర్ బెల్లం తీసుకున్నా ఏదో ఒకటి ఉంటుంది. దానికోసం అయితే నేను ఇలాగా స్ట్రైనర్ పెట్టాను. చూడండి, ఏమైనా ఉంటే అందులో ఉండిపోతుంది, మిగతాదంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకున్నానండి. అందులోనే కొద్దిగా ఆలుకాయల పౌడర్ కూడా వేసుకున్నాను. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఈ కలుపుకున్న దాన్ని మనము ఇప్పుడు ఆవిరి పట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడైతే నేను ఒక బాండి తీసుకున్నాను. ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇది ఈ ఆవిరి మీదే ఉడుకుతుంది ఈ జున్ను అనేది. సో దానికోసం నేనైతే కిందన ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన మనం తయారు చేసుకున్నాం కదండి ఈ జున్ను మిశ్రమాన్ని అయితే పెట్టుకున్నాను. చూడండి, నేను సరిగ్గా పెట్టలేదు, సో ఒలిగిపోయింది. మీరు మటుకు జాగ్రత్తగా పెట్టుకోండి. నాకు కొంచెమే ఒలిగిందిలేండి, పర్వాలేదు. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అది గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, గట్టి పడలేదు. సో నేను మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి గట్టి అయిపోయింది కదా. ఇలాగ ఉడికితే పర్ఫెక్ట్గా జున్ను వచ్చినట్టు. చూడండి ఒక్క కొంతసేపు వదిలేసామంటే చల్లగా అయిపోతుంది. ఆ చల్లగా అయిపోయిన తర్వాత ఎడ్జెస్ ఇలాగా కట్ చేసుకుంటే అంటుకోవన్నమాట, అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో దానికోసం ఇలాగ కట్ చేసుకుంటాము. ఇప్పుడు కిందన ఒక పేల్ ప్లేట్ పెట్టుకొని ఇలా బోర్లించామంటే చూడండి జున్ను మొత్తం ప్లేట్లో పడిపోయింది. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసుకొని తినేయడమేనండి. ఈ బెల్లం అనేది కొంచెం కిందకు వచ్చింది, అందుకే మనకి కిందన బ్రౌన్ కలర్ కనబడుతుంది. చూడండి ఇలాగైతే కట్ చేశాను కదా. కట్ చేసినప్పుడు చూడండి జున్ను సాఫ్ట్ సాఫ్ట్గా ఎంత బాగా వచ్చింది కదా. చూడండి వీడియోలో కనిపిస్తుంది కదా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మాది పల్లెటూరు కదండి, ఇక్కడ ఆవు ఈయన ఏం చేసినా మాకు పాలు అనేవి ఇస్తూ ఉంటారు. సో ఈ విధంగా నేనైతే జున్ను చేశాను. చూడండి ఇదైతే నేను మా బేబీకి పెడుతున్నాను, మా బేబీ కూడా తింటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe friends. Bye bye.